ఏఐసీసీ ఆదేశాల మేరకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సూచన మేరకు వేములవాడ పట్టణంలోని మహాదేవ్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ నాయకులు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వివరించారు. బీజేపీ రాజ్యాంగ మార్పు కుట్ర ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలన్నారు. అంబేద్కర్ పై అమిత్ షా చేసిన అహంకారపూరిత వ్యాఖ్యలు క్షమించరాని అన్నారు. రాజ్యాంగాన్ని కించపరిచేలా బీఆర్ఎస్ బీజేపీలు ఏ విధంగా వ్యవహరిస్తున్నాయో ప్రజలకు తెలియజేయాలన్నారు. రాజ్యాంగ పరిరక్షణ తమ ధ్యేయమని, రాజ్యాంగం అంబేద్కర్ పై జరుగుతున్న కుట్రల్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు గ్రామ గ్రామాన తిరిగి ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వకుల భరణం శ్రీనివాస్, ఏఐసీసీ కోఆర్డినేటర్ నవీద్, మండల incharge Chakradhar Reddy, A M C chairman Raju, vice chairman Rakesh, ex M P P Rangula Venkatesh Goud, Chilka Ramesh, కూరగాయల కుమరయ్య, సంఘస్వామి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రోమాల ప్రవీణ్, ఎస్సీసెల్ అధ్యక్షులు నేదురి రమేష్, ఓబీసీసెల్ వంగపల్లి మల్లేష్, మహిళా సెల్ అధ్యక్షులు లహరి, జిల్లా సెక్రటరీ శ్రీనివాస్ గౌడ్, మాజీ సర్పంచ్లు కరుణాకర్, కొమరయ్య, పిట్టల వెంకటేష్, జైపాల్ రెడ్డి, మాజీ M P T C Boddu Ramulu, market committee directors Parasuramulu, Shankar, Sravanthi, అన్ని గ్రామాల శాఖ అధ్యక్షులు, నాయకులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక భేదాలన్నీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పిస్తుంది. దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతిని నెలకొల్పుతున్నాయి, విభేదాలు రెచ్చగొడుతున్నారు. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మనుషులంతా ఒక్కటే అంటూ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన రాజ్య గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై భీమ్, జై సంవిధాన్. లబ్ధి పొందుతూ ఈరోజు రాజ్యం ఏలుతున్నారు. ఈరోజు ముఖ్యంగా ఇలా మన చేతిలో ఉన్న చేయి ఫోన్తో మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం, డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. అన్నీ కూడా పివి నరసింహారావు గారి ఆలోచన విధానం ద్వారా వచ్చినాయి. ఇలా చెప్పుకుంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ మోసపు మాటలు చెబుతూ ఏదో రాజ్యాంగాన్ని మేము మాయ చేస్తాం, మారుస్తామని చెప్తున్నారో, మరి బీద బడుగు బలహీన వర్గాల నుంచి ఆ రోజుల్లో నిపుణులు, న్యాయ సలహాలు అన్నీ తీసుకొని రాజ్యాంగంలో ప్రజా ప్రజలందరూ కూడా ఒకటే న్యాయం, ఒకటే ధర్మం, ఒకటే ఉండాలని ఆలోచనతో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించారో ఈరోజు మన రాజ్యాంగాన్ని ఈరోజు వాటి తుంగలో తొక్కుతూ బీజేపీ పార్టీ కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. మరి వాటిని ఎండగట్టడానికి రానున్న రోజుల్లో ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యానికి గండి కొట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని నివారించడానికి ఈరోజు ఏఐసిసి ఈ కార్యక్రమాన్ని తీసుకుంది.
ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని, వాళ్ళు అవలంబిస్తున్న విధి విధానాలను ప్రజలకు తెలియజెప్పాలని, దానివల్ల ఏం నష్టం జరుగుతుంది అని చెప్పడానికే తీసుకున్నది ఈ కార్యక్రమం. మన పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ ఆదేశానుసారం, ఇతర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు మన తెలంగాణలో గ్రామ గ్రామాన పాదయాత్రలు నిర్మించి ప్రజలను చైతన్యపరిచి ప్రజలకు బీజేపీ పార్టీ చేస్తున్న అవలంబిస్తున్న విధి విధానాలను, వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కూడి చేస్తున్న విధి విధానాలను ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మనం అందరం కూడా సమావేశమైనాం. మన కాంగ్రెస్ పార్టీ మరి పండిట్ జవహర్లాల్ నుంచి మొదలు పెడితే ఇందిరాగాంధీ కానీ, రాజీవ్ గాంధీ కానీ, మన్మోహన్ సింగ్ కానీ, అదేవిధంగా పివి నరసింహరావు గారు కానీ ఎన్నో ఆలోచనలతో కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల గురించి ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో కార్యక్రమాలు తీసుకుంది. మరి ఈరోజు దానివల్లనే ఈరోజు ఇలా భారతదేశం ప్రపంచంలో ఒక పెద్ద దేశంగా, ఒక పలుకుబడిన దేశంగా గుర్తింపబడ్డది. కానీ పది సంవత్సరాల నుండి ఎప్పుడైతే బీజేపీ ప్రజలను వంచించి మాయ మాటలు చెప్పి హిందూ అని ఏదో దేవుడి పేర్లు చెప్పుకుంటూ
భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు జాతీయ జెండాను రేవంత్ రెడ్డి గారు అప్పుడు రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. అక్కడ డికే శివకుమార్ గారు రాష్ట్ర అధ్యక్షులు కర్ణాటక ఉన్నారు. రాయచూర్ సరిహద్దు ప్రాంతం మన తెలంగాణ ప్రాంతం. వాళ్ళు అక్కడ జాతీయ జెండాను రేవంత్ రెడ్డి గారికి రిసీవ్ హ్యాండ్ ఓవర్ చేశారు. ఒక గౌరవంగా, ఒక ప్రోటోకాల్ విధానంగా తీసుకున్నారు. అదే మన తెలంగాణలో పాదయాత్ర అయిపోయిన తర్వాత సేమ్ మహారాష్ట్రలో ఎక్కడైతే ఔరంగాబాదులో మహారాష్ట్ర పిసిసి అధ్యక్షునికి ఆ యొక్క ఫ్లాగ్ని హ్యాండ్ ఓవర్ చేశారు. అలాగే మీకు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక కిట్ ఇస్తారు. ఆ కిట్లో మహాత్మా గాంధీ గారి ఫోటో, అంబేద్కర్ గారి ఫోటో, రాజ్యాంగం యొక్క బుక్ ఉంటుంది. దాంతోపాటు ఒక జెండా ఉంటుంది. అదే కాకుండా
మీరే కాబట్టి ఈ రోజు మీ ఈ సమావేశానికి పిలవడం జరిగింది కాబట్టి దయచేసి దాన్ని అర్థం చేసుకోవాల్సింది కోరుతూ మరి ఎక్కువ టైం తీసుకోకుండా మరి వ్యక్తులు ప్రసంగించాలని ఈ సభను ఉద్దేశించి సంఘ స్వామి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఏడులో జరి జరిగిన మనకు ప్రభుత్వం మన రాష్ట్ర రాష్ట్రం రావడం మన దేశం కొరకు కొట్లాడిన బాపూజీ, అదేవిధంగా అంబేద్కర్ గారు మన దేశానికి వాళ్ళు పేరు తెచ్చుకున్న నాయకులు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో సాధ్యమవుతుంది ఏది కూడా. మొన్న ఇప్పుడు మనం చేసిన ఈ వర్గీకరణ గురించి గ్రామ గ్రామాన తిరిగి మన కార్యకర్తలు ఊరూరికి వెళ్ళి చెప్పాలని కోరుచు, అదేవిధంగా ముందు మన జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి గ్రామంలో ఉన్న పెద్దలు, కాంగ్రెస్ కార్యకర్తలు, గ్రామ అధ్యక్షులు అందరూ కట్టుగా కట్టుగా ఉండి పనిచేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఎవరు ఏం పెట్టుకోకుండా అన్ని బీఆర్ఎస్కు బీజేపీకి సపోర్ట్ చేయకుండా మన కాంగ్రెస్కే సపోర్ట్, మన కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చుకుంటూ ఉండాలని, అందరూ కట్టుకొని కుటుంబ సభ్యులుగా ఉండాలని కోరుకుంటూ నేను.